ఒక్కొక్కసారి భక్తులు చాలా వింత వింతగా వింత వింత కోరికలు కోరుతూ ఉంటారు దేవుడిని. అలాగే వాళ్ళు కొన్ని కొన్ని వింత వింత కానుకలు కూడా ఇస్తూ ఉంటారు. ఇవి చాలామందికి ఒక్కొక్కసారి తెలియవు, కొన్ని కొన్నిసార్లు బయటకు వస్తూ ఉంటాయి. సాధారణంగా దేవుడికి ఇచ్చే కానుకల్లో బంగారం ఉంటాయి, వజ్ర వైడూర్యాలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, రకరకాలు. కొంతమంది నిలువు దోపిడీ అని చెప్పి మొత్తం వాళ్ళకి అప్పుడు ఏదైతే ఉందో అవన్నీ కూడా ఇచ్చుకుంటూ ఉంటారు, రకరకాలుగా ఉంటుంటాయి. అందులో వింత ఏమి ఉండదు. కాకపోతే తాజాగా ఇప్పుడు వింత ఏంటి అంటే ఇక్కడ దేవుడికి కానుకగా ఒక భక్తుడు వెండి రివాల్వర్ ఇచ్చాడట. ఇది చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది అందరికీ. ఇది ఎక్కడ జరిగింది అంటే రాజస్థాన్లోని చిత్తౌడ్గఢ్ జిల్లాలో ప్రసిద్ధ సావరియా సేట్ ఆలయంలో మోరవిట విలా విరాట్గా వెలిసిన శ్రీకృష్ణుడికి ఓ అజ్ఞాత భక్తుడు వెండి రివాల్వరు అలాగే తుపాకీ గుండు కూడా కానుకగా సమర్పించాడట. వెండి రివాల్వర్తో పాటు ఒక బుల్లెట్ కూడా ఇచ్చారనమాట. ఈ రెండు కలిపి దాదాపు అరకిలో ఉన్నాయంట. వీటితో పాటు రెండు వెండి వెల్లుల్లిపాయలు కూడా హుండీలో వేశాడట. దేవునికి ఓ ఆయుధాన్ని కానుకగా సమర్పించడం అనేది దాదాపుగా దేశవ్యాప్తంగా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఎందుకంటే తుపాకీ అనేది ఒక వెపన్, అది ఒక ఆయుధం, ఒక రకంగా చెప్పాలంటే మారణాయుధం అంతే. దాన్ని కానుకగా ఇవ్వాలని మరి అతనికి ఎందుకు అనిపించిందో అదేంటనేది తెలియదు, అతను ఎవరో కూడా తెలియదు, ఒక అజ్ఞాత భక్తుడు అని అయితే చెప్తున్నారు. కాకపోతే ఇలాంటివి జరగడం ఫస్ట్ టైం అట. ఇది అక్కడ ఆ ఆలయ చైర్మన్ జానకీదాస్ అయితే చెప్పారు. గతేడాది రాజస్థాన్లో వెల్లుల్లి ధర భారీగా పెరిగింది. బహుశా ఎవరైనా రైతు వెల్లుల్లి పంటతో భారీ లాభాలు ఆర్జించి స్వామివారికి ఇలా సమర్పించుకుని ఉండొచ్చు అని భావిస్తున్నారు. అయితే ఇక్కడ శ్రీకృష్ణుడి సంపదకు అధిపతిగా సేట్ అని పూజిస్తారనమాట. ఇక్కడ ఈ ఆలయ ప్రత్యేకత అయితే అది. వెల్లుల్లి అయితే ఓకే అలా ఇచ్చుండొచ్చు అని అనుకోవచ్చు. వెండి వెల్లుల్లి రెండు తయారు చేయించి ఇచ్చారట, ఎవరో రైతు ఇచ్చారని అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ తుపాకీని బుల్లెట్ ఇవ్వడం, అది కూడా వెండితో తయారు చేయించి ఇవ్వడం మీదే అందరూ ఇప్పుడు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ఆ భక్తుడు ఎవరు ఏంటనేది తెలియదు.